నేరేడు పండ్లు చూడగానే ఈ చిట్టి తల్లి భలే సౌండ్ చేస్తుంది. ఇంక నేను తనతో కొంతసేపు ఆడుకుంటాను. ఇవ్వకుండా ఎలా ట్రై చేస్తుందో చూద్దామని చెప్పి.
ఎక్కు పైకెక్కు, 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 తీసుకో సోఫా పైకి. ఆ పిల్లని ఇందా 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 కాయ.
అసలు అవి తినేటప్పుడు తను చప్పరిచ్చే సౌండ్ చేస్తుంది. నాకైతే అబ్బా అనిపించింది. అది అలా కొరకగానే చప్పరించాలి, అలా సౌండ్ చేయాలి అని ఎలా తెలుస్తుందో ఈ చిట్టి తల్లికి. ఎంత బాగా చప్పరిస్తుందో.
చూసేసింది.
తర్వాత వాళ్ళ నాన్నకిస్తుంది పండుని. నేరేడు పండ్లంటే చాలా ఇష్టం అయిపోయింది బంగారు తల్లికి. సో కొనుక్కొనొచ్చి అప్పుడప్పుడు ఒక రెండు లేదా మూడు అలా ఇస్తున్నామన్నమాట రోజులో. ఏ సీజనల్ ఫ్రూట్ ఆ సీజన్లో ఇస్తున్నాము. తను కూడా కొత్త ఫ్రూట్ని అయితే బాగా ట్రై చేసి తింటుంది బంగారు తల్లి. అది తనకు నచ్చాలి, అప్పుడే తింటుంది. చాలా టేస్ట్ ఉండాలి తనకైతే మాత్రం.